అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రభుత్వం దగ్గర నుంచి ఒక శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. ఇది రైతులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ఆ శుభవార్త ఏంటి ప్రతిదీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకే తెలుస్తుంది. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుకు ఏడాదిలో ఇరవై వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు వేయాలని ప్రభుత్వం అయితే చెప్పింది కదా. అయితే దానికి సంబంధించి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చ అయితే జరిగింది. అయితే ఇందుకు సంబంధించి గైడ్లైన్స్ ప్రిపేర్ చేయాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించారనమాట. ముందుగా ఏంటంటే ప్రభుత్వం ఒక్కొక్క పథకం విడుదల చేసుకుంటూ అయితే వస్తుంది. ముందుగా చూసుకుంటే పెన్షన్ పెంపు అయితే చేశారు. అలాగే ఇక్కడ మనకు చూసుకుంటే ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టనున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకి రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేశారనమాట. అయితే ఆ పథకం దేనికి సంబంధించింది, ఎందుకు విడుదల చేశారంటే ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేవి అయితే జమ చేయాలి. అంటే ఇప్పుడు రైతులు ధాన్యం పండించిన తర్వాత ఆ పండించిన ధాన్యాన్ని గవర్నమెంట్కి అయితే అమ్మారు. గవర్నమెంట్ దగ్గర నుంచి సగం డబ్బులు వచ్చాయి, ఇంకా సగం అయితే రాలేదు. దానికి సంబంధించిన బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశించింది అధికారులను అయితే. అయితే దానికి సంబంధించి కూడా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అయితే విడుదల చేసింది ప్రభుత్వం అయితే. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి రైతులకైతే. ముఖ్యంగా ఏంటంటే ప్రతి రైతు నష్టపోకుండా ఈ బకాయిలన్నీ కూడా కరెక్ట్గా వారి వారి ఖాతాలో చెల్లింపేలా అయితే అధికారులు అయితే ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు. ముందుగా చెప్పినట్టే ఇక్కడ మనకి ముప్పై ఆరు కోట్లతోటి ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారందరికీ కూడా ఏ నష్టం కలగకుండా ప్రతి రైతును ఆదుకోవాలని ప్రదర్శించారు. అయితే ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా మళ్ళీని ఇక్కడ మనకి రైతులకి annadata sukhibhava పథకం కింద డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని చెప్పి చాలామంది రైతులైతే వేచి చూస్తున్నారు. అయితే దానికి సంబంధించి కూడా మనకి మొన్న జరిగిన ఏపీ క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించారు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ ఇరవై వేల రూపాయలు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, పంటలు అందరూ వేస్తున్నారు. ఖచ్చితంగా రైతులకు అవసరాలు అయితే ఉంటాయి. సో అప్పు చేయకుండా మన గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి భావిస్తుంది. అందుకోసం ఏంటంటే రైతుల ఖాతాలోకి annadata sukhibhava పథకం కింద మన కూటమి ప్రభుత్వాలు రావడానికి ముఖ్య కారణం annadata sukhibhava పథకం కాబట్టి రైతులు ఆదుకోవాలని చెప్పేసి ఈ ఇరవై వేల రూపాయలు కూడా ఏడాదిలో మొత్తం ప్రతి రైతు ఖాతాలో ఇరవై వేల రూపాయలు చొప్పున వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ముఖ్య ముందుగా చెప్తున్నట్టుగానే ఇది ఒకేసారి కాకుండా విడతల వారీగా వేయాలని ప్రభుత్వం అయితే ఆదేశిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో వేయనున్నారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే పిఎం కిసాన్ పథకం కింద కూడా రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కానున్నాయి. అయితే ముఖ్యంగానే ఈ తొమ్మిది వేలు ఈ తొమ్మిది వేలు కూడా మొత్తంగా ఒకేసారి వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే వెల్లడించింది. అందులో ముఖ్యంగా ఉండాల్సింది మీ యొక్క Aadhaar card, PAN card, ration card, అలాగే బ్యాంక్ ఖాతా. ఈ డాక్యుమెంట్స్ అనేవి అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఎందుకంటే మనకి రైతులకు సంబంధించి ఖాతాలో డబ్బులు జమ చేయాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలన్నీ కూడా రైతుల దగ్గర ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే చాలామంది చూసుకుంటే ఇక్కడ కేవైసీ అయితే చేయించుకుంటలేదు. మీరు కేవైసీ చేయించుకుంటేనే ప్రతి రైతుకి కూడా ఈ పథకం కింద డబ్బులు అనేవి అయితే జమ అవుతాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకంకి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారని చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రభుత్వం చెప్పడం ఏంటంటే ఇప్పుడున్న బకాయిలు అయితే మొత్తం చెల్లించి తర్వాత ఈ annadata sukhibhava పథకం కింద ఉన్న నిధులన్నీ కూడా విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ ఆగస్ట్ చివరాఖరి తేదీన ఈ annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి, ప్రతి రైతుకి సహాయపడుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఉన్నారు, వారందరూ కూడా ఈ యొక్క సుఖీభవ పథకం కింద అయితే వేచి చూస్తున్నారు. ఖచ్చితంగా మనకి ఈ నెలాఖరులోగా వేచే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. జాయ్.